Hi hello welcome to four sides entertainment. టాలీవుడ్లో కొన్ని కాంబోలకు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. వాళ్ళ కాంబినేషన్లో ఎప్పుడెప్పుడు ఆ సినిమా వస్తుందా అని ఈగర్గా వెయిట్ చేస్తుంటారు ఫ్యాన్స్. అలాంటి వాటిల్లో అనిల్ రావిపూడి victory venkatesh కాంబో కూడా ఒకటి. ఇప్పటికే ఈ కాంబినేషన్లో ఎఫ్ టూ ఎఫ్ త్రీ సినిమాలు ప్రేక్షకులను అలరించాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్స్ కూడా గట్టిగానే వచ్చాయి. దీంతో ఈ కాంబో మళ్ళీ రిపీట్ అవుతుండడంతో అంచనాలు పెరిగాయి. మామూలుగా అనిల్ రావిపూడి venkatesh మూవీ అంటేనే కామెడీకి కేర్ ఆఫ్. తమదైన పంచులతో, మార్కు డైలాగులతో ప్రతి సీన్లో కడుపు చెక్కలయ్యేలా నవ్విస్తుంటారు. అలాంటిది వెంకీ అనిల్తో మరోసారి కలిస్తే ఆ కాంబినేషన్ మామూలుగా ఉండదు కదా. అందుకే ఆ క్రేజ్కు తగ్గట్టుగానే తమ నెక్స్ట్ మూవీతో సందడి చేయడానికి వచ్చేస్తున్నారు. రీసెంట్గా ప్రారంభమైన షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమా కాన్సెప్ట్ విషయానికి వస్తే హీరో, అతని ఎక్స్ గర్ల్ ఫ్రెండ్, అతని ఎక్సలెంట్ వైఫ్, ఈ మూడు పాత్రల చుట్టూ తిరిగే ఎక్స్ట్రాడినరీ ట్రయాంగిల్ క్రైమ్ ఎంటర్టైనర్ ఉంది. Out and out comedy ఎంటర్టైనర్గా రానున్న ఈ మూవీ ప్రస్తుతం కేరళలోని పొల్లాచ్చిలో జరుగుతున్న షూటింగ్లో హీరో venkatesh జాయిన్ అయ్యారు. ఈ సందర్భంగా ఆయన్ని మాజీ పోలీస్ అధికారిగా పరిచయం చేస్తూ స్పెషల్ వీడియోను విడుదల చేశారు. venkatesh అనిల్ రావిపూడి సెట్లో సరదాగా గడిపిన సమయాన్ని వీడియో ప్రజెంట్ చేస్తోంది. నెల రోజుల పాటు జరిగే ఈ షెడ్యూల్లో టాకీ పాటుతో పాటు సాంగ్స్ తెరకెక్కబోతున్నారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి విడుదల చేయాలని నిర్మాతలు భావిస్తున్నారు. దీంతో ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకున్న టైంకి సినిమాను పూర్తి చేయాలని అనిల్ రావిపూడి ఫిక్స్ అయ్యారట. సంక్రాంతి టార్గెట్గా వస్తున్న venkatesh ఎలాంటి రిజల్ట్ను అందుతాడో చూడాలి.